AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ముందుగా subcribe చేసుకుందామా? వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర ఖజానాకు మరి అంతో ఇంతో కానీ ఆర్థిక వనరులు చేకూర్చేటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి మాత్రం ఈరోజు రేపు సెలవు లేదు. అంటే ఉగాది పండుగ రోజు కూడా విధులు నిర్వర్తించాల్సిందే, రంజాన్ పండుగ రోజు కూడా విధులు నిర్వర్తించాల్సిందే. సో ఈ రెండు రోజులు కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయాలు విధులు నిర్వర్తించాలి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి భూములు కొనుగోలుదారులు, స్థలాలు కొనుగోలు విక్రయదారులు మాత్రం మళ్ళీ ఈరోజు కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉంది కాబట్టి మరి వీలుంటే ఈరోజు రేపు మళ్ళీ విక్రయాలు చేసుకోండి.